నమస్తే, welcome to JET News. This is Madhuri. ఇక బులెటిన్ లో డీటెయిల్స్ చూస్తే, చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం తయారీ భారీ ప్లాంట్ బండారం బయటపడింది. రాష్ట్రమంతటా ఉలిక్కి పడేలా చేసింది. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మండల కేంద్రం ములకల చెరువుకు కూతవేటు దూరంలో కళ్ళు చెదిరేలా నిర్వహిస్తున్న నకిలీ మద్యం తయారీ భారీ కర్మాగారం బాగోతం వెలుగు చూసింది. ఈ కేంద్రం నిర్వహణ, సరఫరాలో అధికార టీడీపీ నియోజకవర్గ నేతల ప్రమేయం స్పష్టంగా వెలుగులోకి వచ్చింది. ఇందుకు సంబంధించి టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడును ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేయడమే ఇందుకు నిదర్శనం. ఇక ములకల చెరువు సమీపంలోని పాత హైవే రోడ్డు వద్ద గతంలో డాబాగా ఉన్న భవనాన్ని యజమాని లక్ష్మీనారాయణ రామ్మోహన్ అనే వ్యక్తికి లీజుకిచ్చారు. ఈ భవనంలో నకిలీ మద్యం తయారు చేస్తున్నారనే సమాచారంతో excise assistant commissioner Chandrasekhar Reddy, excise superintendent Madhusudan Rao, excise enforcement CI Neelakanteshwar Reddy, ఎస్ఐలు ఎల్లయ్య, జహీర్ సిబ్బంది దాడులు నిర్వహించడంతో ఎవరూ ఊహించని విధంగా భారీ స్థాయిలో నకిలీ మద్యం తయారీ ప్లాంట్ గుట్టు రట్టయింది. ఇక దాడులు జరిగిన సమయంలో 9 మంది కూలీలు అక్కడ నకిలీ మద్యం తయారీ, బాటిళ్లలో భర్తీ, ప్యాకింగ్ పనులు చేస్తున్నారు. కొన్ని గంటల పాటు లోపలికి ఎవరిని రానివ్వకుండా అధికారులు గేటు మూసివేశారు. అక్కడ మద్యం తయారీ యూనిట్, సరఫరా విధానం అంతా పరిశీలించారు. నకిలీ మద్యం తయారీకి సంబంధించి 3 యంత్రాలు, స్పిరిట్, కలర్, ఫ్లేవర్ వేసి కలిపే యంత్రాన్ని గుర్తించారు. ఇక బాటిళ్లలో నకిలీ మద్యం నింపాక వాటిపై మూతను బిగించే యంత్రాలు, 70 ఖాళీ క్యాన్లు, 180 ml ఖాళీ బాటిళ్లు, 10,000 వేల సంఖ్యలో బాటిళ్ల మూతలు, 35 లీటర్ల సామర్థ్యం కలిగిన 3 క్యాన్ల స్పిరిట్, బాటిలింగ్కు సిద్ధమైన 35 లీటర్ల సామర్థ్యం కలిగిన 48 క్యాన్ల నకిలీ మద్యాన్ని గుర్తించారు. సరఫరాకు సిద్ధం చేసిన 15,024 నకిలీ మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఇంత భారీ స్థాయిలో నకిలీ మద్యం ప్లాంట్ ఉండడం చూసి అధికారులు నివ్వెరపోయారు. ఇక నకిలీ మద్యం తయారీ ప్లాంట్ నిర్వహిస్తున్న తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడును అరెస్ట్ చేసినట్లు ఎక్సైజ్ ఈఎస్ మధుసూదన్ రావు వెల్లడించారు. నియోజకవర్గంలో కీలక నాయకుడైన ఈయన స్వగ్రామం కమ్మవారిపల్లెలో సైతం దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో కట్టా ఇంట్లో 10 బాక్సుల కేరళ మాల్ట్ మద్యం స్వాధీనం చేసుకున్నారు. ఈ బాటిళ్లలో నకిలీ మద్యం ఉన్నట్లు నిర్ధారించారు. ఇక ఈయన పెద్ద తిప్ప సముద్రం మండలం ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో ఆంధ్ర వైన్స్ పేరుతో మద్యం దుకాణం నిర్వహిస్తున్నాడు.
దాదా ఏమి రే దాదా తీసురా, ఇది తీసుకో, క్యాన్ చెయ్యి.
డబ్బా 30 రూపాయలు, పచ్చిమిరపకాయలు డబ్బా 30 రూపాయలు, పచ్చిమిరపకాయలు కేజీ 100 రూపాయలు మాత్రమే. పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు డబ్బా 30 రూపాయలు.
అది ఫుల్ చేసే రారా. తీ.
రే పడిపోతే జాగ్రత్త పెట్టరా రే.
సీదా రఖో రే, సీదా రఖో రే.
పిలుస్తురా.
పుష్ చేస్తుంది ఇది.
ఇది పుష్ చేస్తుందా?
మధ్య సెంటర్ది పుష్.
అది సైడ్ జరిపేసేకి సార్ అది. మోటార్ ఆన్ కరుకో చూసారు.
ये निकाल लो, पीछे के बॉक्स दो निकाल लो.
Can ఇది.
Okay sir.
ఈ క్యాన్ వచ్చిన తర్వాత ఇక్కడ బయట ఇట్లా ఇది డిస్టిల్డ్ వాటర్ యూనిట్. ఇది Lock చేసిన తర్వాత ఇక్కడ ఫేక్ లేబుల్స్ ఉంటాయి, రకరకాల బ్రాండ్స్.
Okay. Okay sir.
ఆ ఫేక్ లేబుల్ని దానికి అతికిచ్చేస్తారు. అతికిచ్చి
బిడ్డలు కూడా వచ్చదా.
ఈరోజు మొలకలచెరువు టౌన్ సమీపంలో మొలకలచెరువు పాత హైవే అంటే మొలకలచెరువు టు మదనపల్లి పాత హైవే రోడ్డుకు ఆనుకొని ఉన్న ఒక షెడ్డు, ఈ ఐరన్ షీట్స్ ప్లస్ ఈ బ్రిక్స్తో కట్టిన వాల్స్లో ఉండే షెడ్లో ఈరోజు మాకు కడప ఎన్ఫోర్స్మెంటు వారికి వచ్చిన సమాచారం మేరకు మా డైరెక్టర్ గారు రాహుల్ దేవ్ శర్మ గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో నేను మరియు అన్నమయ్య ఎక్సైజ్ సూపరింటెండెంట్ మొత్తం మా టీమ్స్తో అంతా కూడా ఇక్కడ దాడి చేయడం జరిగింది. ఇక్కడ మేము వచ్చి వెరిఫై చేస్తే మొత్తం ఒక ఇల్లీగల్గా ఒక లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే రన్ అవుతూ ఉంది. ఇక్కడ దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి లేబర్ ఉన్నారు. ఒక 4 మెంబర్స్ తమిళనాడు వాళ్ళు, 2 మెంబర్స్ ఒరిస్సా వాళ్ళు, ఇంకొక వ్యక్తి విజయవాడ అతను. వీళ్ళంతా దీంట్లో ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. దీని మోడస్ ఆపరెండి మేము చూస్తే స్పిరిట్ అంతా కూడా క్యాన్లలో ఒక్కొక్క క్యాన్లో 35 లీటర్ల స్పిరిట్ ప్యాక్ చేసుకొని ఇక్కడికి వస్తూ ఉంది. ఇక్కడ నుంచి ఒక డిస్టిల్డ్ వాటరు ప్లాంట్ ఒకటి పెట్టుకున్నారు. అక్కడి నుంచి డైరెక్ట్గా మనకు వెనక కనిపిస్తున్నటువంటి ట్యాంక్లో, ఎస్ఎస్ ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది వాటరు, సఫిషియంట్ వాటరు. అక్కడికి స్పిరిట్ కలిపి క్యారామిల్ ఫ్లేవరు కలిపి ఇదంతా కూడా ఒక మోటార్ ద్వారా మొత్తం బ్లెండ్ చేస్తారు. బ్లెండ్ చేసిన దాన్ని తిరిగి మళ్ళీ ఒక పైప్ ద్వారా తిరిగి మళ్ళీ క్యాన్స్లోకి పంపుతారు 35 లీటర్ల క్యాన్లలోకి. అక్కడి నుంచి మాన్యువల్గా మన వాటరు టబ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటిలోకి తీసుకొని లిక్కర్ బాటిల్స్లోకి తీసుకొని వాటికి కావాల్సిన ఫేక్ లేబుల్స్ అన్నీ పెట్టి ఆ మూతలు బిగించి అవి కూడా నకిలీవే. ఈ మూతలను ఫిక్స్ చేయడానికి మిషన్స్ పెట్టుకున్నారు. దాంట్లో 2 మాన్యువల్ మిషన్స్ ఉన్నాయి, ఒకటి సెమీ ఆటోమేటిక్ మిషన్ కూడా పెట్టుకున్నారు. ఈ మిషన్ల ద్వారా మూతలు బిగించి తిరిగి మళ్ళీ అన్నీ ప్యాక్ చేసి లిక్కర్ను సప్లై చేస్తున్నారు. ఒక 2 వైన్ షాపుల యజమానులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొలకల చెరువులో రాక్ స్టార్ వైన్స్, అదేవిధంగా పీటీఎం మండలం ఆంధ్ర వైన్స్ సురేంద్ర నాయుడు అని. వీళ్ళు అక్కడ వాళ్ళకు సమీపంలో ఉండే పల్లెలకు బెల్ట్ షాపులు అన్నట్లు ఇస్తున్నారు. ఇది అంతా కూడా ఫేక్ లిక్కర్. ఇది లేబుల్స్ అన్ని కూడా ఫేక్, బాటిల్స్ ఫేక్, దాని హీల్స్ కూడా వాళ్ళు ఫేక్ హీల్స్ తయారు హీల్స్ అంటే హోలోగ్రాఫిక్ లేబుల్స్ ఉంటాయి, అవి కూడా ఫేక్ చేశారు. అవి మేము మా యాప్లో చూస్తే ఏవి కూడా స్కాన్ కావట్లేదు. దాంతో మేము మొత్తం కన్ఫర్మ్ చేసుకున్నాము. ఇది మొత్తం అంతా ఫేక్ లిక్కరు. మాకు 4 లేబుల్స్ వచ్చాయి దీంట్లో. ఈ 4 లేబుల్స్ కూడా లేబుల్స్ ఉండేటివి కూడా దాదాపు 4 లేబుల్స్ అంటే 4 రకాల లేబుల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి దాదాపుగా 10,000, 5,000 అలా ఉన్నాయి లేబుల్స్. అవన్నీ కూడా ఫేక్. ఇవన్నీ ఎంటీ లేబుల్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మొత్తం ఫినిష్డ్ ప్రోడక్ట్ అంతా కూడా బాక్సుల్లో తయారైనటువంటిది దాదాపుగా 430 బాక్సెస్ మాకు వచ్చాయి. ఒక్కొక్క దాంట్లో 48 బాటిల్స్ ఉంటాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా లిక్కరు మొత్తం అంతా మెటీరియల్, మిషన్స్ అన్నీ కలిపి, వెహికల్ అంతా కలిపి మనకు 1.5 కోటి పైన ఉంది.
అంటే అతను ఒక పొలిటికల్ నాయకుడికి సంబంధించిన వ్యక్తిగా అని చెప్పి అంటున్నారు. అది నిజమేనా?
మాకేం ఎటువంటి ఐడియా లేదు. గవర్నమెంట్ వెరీ పర్టికులర్, ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. నకిలీ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో అలో చేసే ప్రసక్తే లేదు. ఎంత పెద్దవాళ్ళైనా కూడా ప్రభుత్వం ఎవరిని ఊరుకోదు. మీకేదో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, బట్ ఏది లేదు.